నాయుడుపేట MB News. Naidupeta sugar factory ప్రాంతంలోని శ్రీ శరవణ భవ మల్లికాంబ ఆశ్రమం వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఆశ్రమ నిర్వాహకులు అమాస రామనారాయణ మరియు శివనారాయణ ఒట్టుకునందు స్వామి నిర్వహించారు. ఈ మెగా వైద్య శిబిరంలో చెన్నై శంకర్ నేత్రాలయ సిబ్బంది మరియు నాయుడుపేట డీకే హాస్పిటల్ సిబ్బంది మరియు డాక్టర్ కె వెంకటరత్నం గారు, డాక్టర్ ప్రవీణ్ యాదవ్ గారు, డాక్టర్ మునిరాజాతో పాటు వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గూడూరు సుధీర్ రెడ్డి మరియు తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు అవధానం సుధీర్, చెన్నారెడ్డి సుబ్బారెడ్డి పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించి అక్కడికి విచ్చేసిన ఆశ్రమ భక్తులకు, ప్రజలకు ఆశ్రమ తరపున చేస్తున్న సేవా కార్యక్రమాలు, వైద్య శిబిరాల గురించి వివరించి ఆశ్రమ అభివృద్ధికి మరింత తోడ్పడాలని కార్యక్రమ నిర్వాహకులను ప్రోత్సహించారు. ఈ వైద్య శిబిరంలో సుమారు నూట యాభై మందికి పైగా సందర్శించి వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారు.
ముఖ్య కారకులు మా గురువులు భగవతి శ్రీ మల్లికాంబ అమ్మవారు. ఆమె ఆశీస్సులతో, ఆమె సంకల్ప బలంతో ఈ ఆశ్రమం నెలకొల్పడం జరిగింది. ఈ ఆశ్రమం నెలకొల్పిన తర్వాత ఇప్పటికి ఇది పన్నెండవ విడత, పన్నెండో ఉచిత మెగా వైద్య శిబిరం. ఇలా సంవత్సరానికి ఎన్నో కార్యక్రమాలు చేయడం, అలాగే బస్టాండ్ ఆవరణంలో ఉచిత ఉచితంగా పెరుగన్న దానం కానీ, మజ్జిగ చలివేంద్రాలు కానీ, అలాగే శంకర నేత్రాలయ చెన్నై శాఖ వారి ఉచిత కంటి వైద్య శిబిరాలు కానీ ఎన్నెన్నో జర చేయడం, మా ఆశ్రమానికి ప్రజలందరూ సహకరించడం మాకెంతో సంతోషంగా ఉంది. మా తల్లిదండ్రులు అమాస వెంకట సుబ్బయ్య, అమాస వెంకటమ్మ వాళ్ళు అమ్మవారి శిష్యులుగా ఆమెకి చేసిన ఎన ఎనలేని కృషిని మనసులో ఉంచుకొని ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో మంచి కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భగవతి శ్రీ మల్లికాంబ తల్లి వారి ఆశీస్సులు ప్రజలందరికీ ఎల్లప్పుడూ ఉండి వాళ్ళు కూడా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీ మల్లికాంబ, జై జై శ్రీ మల్లికాంబ. అదేవిధంగా మా ఆధ్యాత్మిక గురువు, మాకు ఆధ్యాత్మిక మార్గదర్శకులు శ్రీ వటుకునాథ స్వామి, ఆయన మా ఎన్నంటే ఎప్పుడు ఉండి మాకు అన్ని విధాలా సహకరించి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేసి అందరికీ ఉపయోగపడేటట్టుగా ఈ ఆశ్రమం పురోగ పురోగాభివృద్ధి చెందాలని.